So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం ప్యాషన్ కార్స్ మాదాపూర్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు లో బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్ ప్రైస్లో కారు తీసుకోవాలి, తక్కువ ప్రైస్లో కారు తీసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం మేనేజర్తో మాట్లాడి వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి. ప్యాషన్ కార్స్ నుంచి సురేష్ గారు ఉన్నారు. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్, బాగున్నా అండి.
సో లాస్ట్ టైం ఒక వీడియో చేసాము, ఆ వీడియో చాలా మంచి వైరల్ అయింది.
ఎస్, ఓకే, ఎక్సలెంట్గా ఉంది.
అరౌండ్ 70K వచ్చే వ్యూస్. ఎలా ఉంది రెస్పాన్స్?
మనం లాస్ట్ టైం పెట్టింది కూడా 15 కార్స్ పెట్టాం కదా, ఆల్మోస్ట్ 7-8 కార్స్ ఆన్లైన్లోనే సోల్డ్ అవుట్ చేసాం.
అవును, 7-8 కార్స్.
ఆన్లైన్లోనే అంటే ఎందుకంటే మనం చేసేది చాలా జాగ్రత్తగా చెప్తాం కాబట్టి ప్రైజెస్ కూడా చాలా నీట్గా చెప్తాం.
ఏ ఏ బడ్జెట్లో కార్స్ చేద్దాం?
లో నుంచి హై వరకు చేద్దామండి. లో బడ్జెట్ అంటే 1,80,000 నుంచి స్టార్ట్ చేద్దాం. 22 lakhs వరకు లేటెస్ట్ మోడల్ ఒకటి ఉన్నాయి, అవి కూడా చేద్దాం. అన్ని సెగ్మెంట్ వాళ్ళకి సరిపోయే విధంగా పెడదాం. ఒక 15 కార్స్, జెన్యున్ కార్స్, అన్ని వెహికల్స్ ఫినాన్స్ ఆప్షన్ ఉంటుంది మీకు.
సో ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయని ఇప్పుడు చేసే వీడియోలో?
1,75,000 కార్ కూడా మారుతి, టాటా హ్యారియర్ ఉంది, కియా ఉంది, టాటా నెక్సాన్స్ ఉన్నాయి, ఫోర్డ్ ఈకో స్పోర్టు, i20లో చాలా వెహికల్స్ వచ్చాయి మన దగ్గరికి. పెట్రోల్ అండ్ డీజిల్ వెహికల్స్ i20s బాగా వచ్చాయి. జీప్ కంపాస్ లేటెస్ట్ వెహికల్ ఒకటి వచ్చింది. ఇవన్నీ వెహికల్ మీకు చెప్తాను. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మన దగ్గరికి ఆటోమేటిక్లో కావాలి, బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అన్నీ బాగుండాలనుకున్న వాళ్ళకి latest model 22 model Tiago XZA full top end variant వచ్చింది. ఓన్లీ 42,000 తిరిగింది బండిది.
సో 2022.
ఓన్లీ 42,000 తిరిగిందండి. 2022 మోడల్ XZA అంటే టాప్ ఎండ్ వేరియంట్లో ఆటోమేటిక్ వేరియంట్ అనమాట. బిల్డ్ క్వాలిటీ అన్నీ బాగుండాలి, ప్లస్ మనకి ఏంటంటే కొంచెం సేఫ్టీ, మైలేజ్ కూడా రావాలనుకుంటే టియాగో వెహికల్ ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది వెహికల్ ఇది. మీరు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ తీసుకుంటే వైట్ కలర్లో చాలా లగ్జరియస్గా ఉంది బండి కూడా. సో దీంట్లో స్పెషాలిటీ డ్రివెన్ తక్కువ ఉంది, ప్లస్ బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. టాటా అంటే స్క్రీన్ ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ ఇది.
సో గైస్ చూడొచ్చు, టచ్ స్క్రీన్ ఉంటుంది మనకు, automatic. So power steering, power windows ఇవే ఉంటాయి.
So interior matching seat covers company నుంచి అలాగే వేయించుకున్నాడు ఆయన.
ఒక్కసారి మన రేట్ షీట్ చూడు, చాలా బాగున్నాయి.
సో 9,75,000 ఆన్ రోడ్ ఉందండి. XZA plus automatic అని కొట్టి చూడండి. 9,75,000 వెహికల్ మీకు ఆల్మోస్ట్ 5,80,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
5,80,000. సో గైస్ మనకు అరౌండ్ ఒక 3 lakh వరకు డిస్కౌంట్ ఉంటుంది.
అంటే తగ్గింది, మనం 22 మోడల్ కాబట్టి ఒక 2-3 ఇయర్స్ తగ్గింది కదా, ఇయర్ కూడా బట్టి కూడా మనం చూసుకోవాలి.
సో అరౌండ్ మనకు 3 lakh discount వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది. ఎన్ని కిలోమీటర్ ఉంటుందా?
ఓన్లీ 40,000 తిరిగిందండి మీకు ఇది.
అవునా కార్?
సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే నెక్సాన్ ఈవీ ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చింది ఇది. దీని రేంజ్ వచ్చేసి మనకు 350 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుందండి. ఇది 2021 మోడల్, ఓన్లీ 29,000 తిరిగింది. ఎక్స్క్లూజివ్ ఎడిషన్ అంటే fully top end variant, only 29,000 దీని స్పెషాలిటీ. 2021లో పర్చేజ్ చేశారు, సింగిల్ ఓనర్ కస్టమర్.
సో 2020 మోడల్.
2021 అండి.
So guys 2021 model latest car. ఎవరికైతే నెక్సాన్ ఈవీ కార్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ ఉన్న కార్ కావాలంటే తీసుకోవడం చాలా బెటర్ అనమాట. సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందా?
ఓన్లీ 29,000 తిరిగిందండి. దీని రేంజ్ వచ్చేసి మీకు 350 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది.
350 కిలో.
8 years warranty ఉంటుంది, బ్యాటరీ వారంటీ. ఇక న్యూ వెహికల్ వాడినట్టే మనం. ఒకసారి వెహికల్ ఇంటీరియర్ అన్నీ కూడా చూసుకోండి.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం.
సో గైస్, నెక్సాన్ ఈవీది. సో 2021 మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయిందన్నా?
ఓన్లీ 29,000 డ్రివెన్ అండి.
సరే, కొత్త కార్లో కనిపిస్తుంది.
Single owner, complete showroom track ఉంది, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు వెహికల్.
ఒక్కసారి మనం రేస్ షీట్ చూద్దాం, చాలా బాగుంది. చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుందన్నా?
So Nexon EV exclusive edition. ఇప్పుడు వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు మన దగ్గర వాళ్ళు పర్చేజ్ చేసిన ఇన్వాయిస్ కూడా ఉందండి. 21 ల్యాక్స్ పర్చేజ్ చేశాడు, ఇప్పుడు 11 ల్యాక్స్ చెప్తున్నాడు అండి. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఇది నేను ప్రైస్ పెట్టేది కూడా ఎగ్జాక్ట్ ప్రైస్ పెడుతున్నా, కొంచెం ఒక 10-20 వేలు అటు ఇటు ఉంటుంది. 11 ల్యాక్స్కి వస్తుందండి మనకు. ప్లస్ లోనే మీకు 10 ల్యాక్స్ వరకు లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది దీనికి.
సో వారంటీ ఏముంటుందన్నా బ్యాటరీపై?
8 ఇయర్స్ వారంటీ ఉంటుంది వెహికల్కి.
అవునా?
ఓన్లీ 29,000 తిరిగిందండి వెహికల్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అంటే మనకు ఎక్కువ డీజిల్ పెట్రోల్ ఖర్చు ఎక్కువ వద్దు, మనం డ్రివెన్ ఎక్కువ ఉంటుంది, సిటీలో ఎక్కువ తిరుగుతుంది అనుకుంటే చాలా బెస్ట్ అండి ఇది వెహికల్. సో వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సార్, డిజైర్ 2014 మోడల్. మీకు ఇందాక యాస్పైర్ చూపించాను. డిజైర్ ఓన్లీ 55,000 తిరిగింది. పెట్రోల్, జస్ట్ ఓన్లీ ఫ్యామిలీకి యూస్ చేసింది. పెట్రోల్ వెహికల్ ఇది. మనకు 3,80,000 ఆ బడ్జెట్లో వచ్చేసింది సార్ వెహికల్ ఇది.
3,80,000 మోడల్.
ఎస్, 2014 VXI, only 55,000. దీని స్పెషాలిటీ ఏంటంటే డ్రివెన్ కూడా 100% చాలా తక్కువ తిరిగింది. వెహికల్ కూడా చూసుకున్నట్లయితే మీకు అవుట్లుక్ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేకుండా మంచి కండిషన్లో ఉంది వెహికల్.
మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది?
2014 మోడల్, ఓన్లీ 55,000 తిరిగింది డిజైర్ అండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 4,25,000 అలా చెప్పాడు. మనం డెడ్ ఎండ్ ప్రైస్ చెప్తున్నాం, 3,80,000 వరకు కూడా మనం ఇప్పించగలం ఈ వెహికల్ని.
నైట్ అయిపోయిందన్న. సో గైస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా బాగుంది. సో నైట్ టైం కాబట్టి సో లైటింగ్ ఏం లేదు. ఒక్కసారి మనం రేట్ షీట్ చూడొచ్చు, రేట్స్ కూడా చాలా బాగున్నాయి.
సార్ వన్ మోర్ వెహికల్ తీసుకుంటే మీకు ఇంతకుముందు నేను 5 ల్యాక్స్ బడ్జెట్లో టాప్ ఎండ్ వేరియంట్ మీకు i20 చెప్పాను. అది 15 మోడల్. ఇది 2019 మోడల్ అండి. నాకు ఆటోమేటిక్ వెహికల్ కావాలి సిటీ డ్రివెన్ అనుకున్న వాళ్ళకి లేటెస్ట్ మోడల్ అండ్ ఫినాన్స్ కూడా 100% ఫినాన్స్ కావాలనుకున్న వాళ్ళకి సెట్ అవుతుంది vehicle. 2019 sports variant with automatic.
Okay, price అన్న?
Actually ఇది న్యూ వెహికల్ ప్రైస్ కూడా మీరు ఆటోమేటిక్ పర్చేజ్ చేయాలంటే అరౌండ్ 11 ల్యాక్స్ ఆ ప్రైస్లో ఉంటుంది. మీకు ఇది నేను 6 ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను మళ్ళీ.
6 lakhs.
6 ల్యాక్స్కి 2019 model sports automatic.
So guys, 90 model 6 lakhs అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం. సో గైస్ చూడొచ్చు, i20 interior చాలా అంటే చాలా నీట్గా ఉంది.
స్పోర్ట్స్ ఆటోమేటిక్ మోహన్ గారు, అందువల్ల ఏంటంటే మంచి డిమాండ్ ఉంటుంది వెహికల్స్కి. సిటీ డ్రివెన్లో i20 automatic 6 lakhs 19 model ఎక్కడ దొరకదు. మన 100% జెన్యున్ వెహికల్స్ ఉంటే టెన్షన్ లేదు మీకు. ఇంటీరియర్ కూడా చూసుకోండి.
ఒకసారి మనం రేట్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి సీట్స్.
ఇది స్పోర్ట్స్ ఆప్షనల్ వేరియంట్ కాబట్టి మీకు ఈవెన్ అలాయ్ వీల్స్ కానివ్వండి, ఎయిర్ బ్యాగ్స్ కానివ్వండి, అన్ని ఫీచర్స్ వచ్చేస్తాయి. ఆటోమేటిక్ ఓన్లీ 6 ల్యాక్స్ బడ్జెట్లో 2019 model i20. Sir one more vehicle తీసుకున్నట్లయితే 2000 అంటే మనకు డీజిల్ వెహికల్ కావాలి, మైలేజ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి i20 diesel variant వచ్చింది మన దగ్గరికి. అందులో కూడా టాప్ ఎండ్ వేరియంట్ 2017 మోడల్ అండి. బ్యాంక్ లోన్ కూడా మంచి ఎలిజిబిలిటీ వస్తుంది వెహికల్కి. ఆస్టా వేరియంట్ ఇది, top end variant.
So price
So ఇది వచ్చేసి 6 ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఉందండి. ఇది 6 లక్షల ఆ బడ్జెట్లో ఉంది.
6 lakhs.
17 model diesel variant, Asta top end variant. కొన్ని వెహికల్స్ ఏంటంటే మీకు బేసిక్ వెర్షన్స్ ఏమైనా కొంచెం తక్కువ దొరకవచ్చు, కానీ ఇది ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 6 ల్యాక్స్ చెప్తున్నారు. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు అండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, మాట్లాడదాం. Diesel variant i20.
So guys చూడొచ్చు, i20 diesel vehicle. So car అయితే చాలా బాగుంది. So power steering, power windows ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా బాగుంది.
ఒకసారి మన రైట్ సీట్ చూడండి. సో రైట్ బాగుంది అని అంతేనా? ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
సో స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 6 ల్యాక్స్ అడుగుతున్నాడు. 2017 ఆస్ట్రా రీజనబుల్ ప్రైస్ ఆయన అడిగేది కూడా డీజిల్ వెహికల్ కాబట్టి. అందులో మీకు పెట్రోల్ వెహికల్ అయితే ఇది 5 ల్యాక్స్, 5.25 ఆ బడ్జెట్లో దొరికిపోతాయండి. నేను చెప్పాను కదా, 23 model Tata Harrier dark red edition వచ్చింది మన దగ్గరికి. 2023 model dark red edition. ఇది న్యూ వెహికల్ వచ్చి 32 ల్యాక్స్ ఆన్ రోడ్ ఉంది. ఓన్లీ 37,000 డ్రివెన్ అండి. బ్లాక్ కలర్లో చూడండి, బ్లాక్ ఇంటీరియర్ వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. దానివల్ల ఈ లిమిటెడ్ ఎడిషన్ పేరుని డార్క్ రెడ్ ఎడిషన్ అంటారు ఇది. ఒకసారి చూడండి ఎంత బాగుందో వెహికల్.
సో ఏ ఇయర్ మోడల్ అన్న?
23 మోడల్ అండి.
23 మోడల్.
ఓన్లీ 27,000 తిరిగింది. Diesel automatic top end variant అండి ఇది. విత్ సన్ రూఫ్ అన్నీ ఉంటాయి. Fully loaded top end features ఉంటాయి.
ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
చూద్దరు.
సో 2023 మోడల్, జస్ట్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎలా ఉందన్న car condition?
Only 37,000 driven అండి. Complete showroom track, single owner vehicle ఇది. ఈ న్యూ వెహికల్ మనం డార్క్ రెడ్ ఎడిషన్ ఇప్పుడు ప్రజెంట్ వస్తలేదు ఇది. లిమిటెడ్ ఎడిషన్ అనమాట ఇది. సో ఇంటీరియర్ అంతా రెడ్ కలర్ ఉంటుంది, బ్లాక్ డైరెక్ట్ కలర్ అంతా కూడా బ్లాక్ కలర్ ఉంటుంది.
సో ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది actually on road price 32 lakhs purchase చేశారు, సింగిల్ ఓనర్ అండి అది. ఇప్పుడు మనకు 22 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వస్తుంది. ఈవెన్ మీకు లోన్ కావాలన్నా కూడా ఆల్మోస్ట్ 18 ల్యాక్స్ వరకు లోన్ వస్తుందండి.
అవునా?
18 to 19 lakhs loan వస్తుంది.
ఇంకా న్యూ కార్ ఎంత ఉంటుంది మీకు? మీ ప్రైస్
32 ల్యాక్స్ నేను పర్చేజ్ చేసిన ఇన్వాయిస్ అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. సమ్ ఎమర్జెన్సీ వేరే వెహికల్ పెద్ద వెహికల్కి వెళ్తున్నారు కావచ్చు, మన దగ్గర పెట్టిపోయారు. 2-3 డేస్ అయింది వెహికల్ ఇది. ఇప్పుడు మనకు వచ్చి 22 ల్యాక్స్ చెప్తున్నాడు, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
10 lakh discount.
Slightly negotiable price కూడా 22 ల్యాక్స్ కూడా. వచ్చి వెహికల్ ఫిజికల్గా చూడండి, then మాట్లాడదాం.
So guys
సో వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే 2018 model Jeep Compass limited edition option అండి. పెట్రోల్ ఆటోమేటిక్ లిమిటెడ్ ఎడిషన్ ఇది. ఇది వచ్చేసి మీకు 28 ల్యాక్స్ న్యూ వెహికల్ ఉంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. 18లో 28 ల్యాక్స్ ఉంది వెహికల్. ఇప్పుడు మనకి ఇది 12 ల్యాక్స్ చెప్తున్నాడండి, అది కూడా negotiable price.
2 lakhs negotiable model.
12 lakhs negotiable. Only 40,000 తిరిగింది. డార్క్ ఎడిషన్ బండి చూస్తే ఎంత లగ్జరియస్గా ఉందో చూడండి.
So ఏ ఇయర్ మోడల్?
2018, 18లో 28 ల్యాక్స్ ఉంది వెహికల్.
18 మోడల్.
నేను ఆల్రెడీ గూగుల్ కూడా సెర్చ్ చేసి చూశాను. Petrol automatic limited edition, only 40,000, single owner vehicle. ఒకసారి చెక్ చేసుకోండి వెహికల్ కూడా ఎక్సలెంట్గా ఉందండి.
So guys ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
డార్క్ ఎడిషన్ కలర్ ఇది కూడా. జీప్ కాంపాస్ మీకు హై బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అన్ని విధాలు కావాలనుకున్న వెహికల్ అయితే ఈ వెహికల్ చూసుకోవచ్చు మనం. ఓన్లీ 40,000 తిరిగింది వెహికల్ ఇది.
సో చూడొచ్చు, జీప్ కంపాస్ చాలా అంటే చాలా బాగుంది కారు.
ఈవెన్ మీరు రీడింగ్ కూడా చూపించవచ్చు, 100% జెన్యున్ ఉంది. ఓన్లీ 41,000 డ్రివెన్ అండి ఇది.
అవునా?
40,297. కంప్లీట్ ఫీచర్స్ ఉంటాయి. పెట్రోల్ ఆటోమేటిక్ అండి ఇది.
ఒకసారి మన రేట్ షీట్ చూడొచ్చు, చాలా బాగుంది. సో ఎవరికైతే మంచి సేఫ్టీ కారు కావాలి, ఒక బిల్డ్ క్వాలిటీ ఉన్న కారు కావాలంటే తీసుకోండి, చాలా బెటర్.
జీప్ కంపాస్ చాలా లగ్జరీస్ అండ్ సేఫ్టీగా కూడా ఉంటుంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి మీకు 2 ల్యాక్స్ స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్లో ఉందండి. బ్యాంక్ లోన్ వెళ్తే సిబిల్ స్కోర్ ఉంటే 100% లోన్ వస్తుంది వెహికల్ మీకు.
అవునా?
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్టే 2021 model Verna Fluidic petrol automatic fully top end variant with 6 air bag, sun roof, ventilated seats అన్ని ఫుల్లీ లోడెడ్ ఉంటుంది. ఇది 2021. దీని స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ 39,000 తిరిగిందండి ఇది. బ్లాక్ కలర్లో చాలా లగ్జరీస్ అడిషన్ ఇది. 21 ల్యాక్స్ న్యూ వెహికల్ ఉంది. మనం 11,50,000 కోట్ చేస్తున్నాం. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్. 11,50,000 చెప్తున్నాం. ఇది పర్చేజ్ చేసినప్పుడు 21 ల్యాక్స్ ఉంది. మీరు ఎక్కడైనా కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వేరియంట్ కూడా సెర్చ్ చేయండి. SX optional, total 6 air bags ఉంటాయి with sun roof, ventilated seats, complete features ఉంటాయండి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తారండి.
సో హుండై వర్నా ఇది. So car చూడొచ్చు.
Renault Fluidic 2021 model, only 39,000 driven అండి. Infotainment system, auto climate control, AC, seats కూడా ఏసీ ఉంటుంది, ventilated seats, wireless charger మొబైల్స్కి, complete fully loaded with sun roof ఉంటుంది.
అవును, సన్ రూఫ్ ఉన్నా.
విత్ సన్ రూఫ్ అండి, లగ్జరీ ఎడిషన్ అండి ఇది.
ఒక్కసారి మనం రేస్ చూద్దాం.
రేర్ ఏసీ వెంట్స్ ఉంటాయి. రేర్ ఏసీ వెంట్స్ వాళ్ళు రేర్ కూడా టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. సో బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే మీకు అబ్నార్మల్గా ఉంటుంది. 540 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది. వెహికల్ నెంబర్ తీసుకున్నట్లు కూడా అయితే ఫ్యాన్సీగా ఉంది చూడండి. TS 0808 number కూడా అలాగే తీసుకున్నారు వాళ్ళు.
సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఆ 08 కోసం. యాక్చువల్లీ ఇది పర్చేజింగ్ టైంలో 21 lakhs on road price ఉండేయండి. 21 మోడల్, ఓన్లీ 39,000 తిరిగింది. ఇప్పుడు 11,50,000 చెప్తున్నాం సార్. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంది ఇది. సార్, లేటెస్ట్ మోడల్లో కొంచెం తక్కువ తిరిగిన బండి కావాలనుకుంటే హుండై క్రేటా వేరియంట్ వచ్చింది చూడండి మన దగ్గరికి. 2021 మోడల్, ఓన్లీ 30,000 తిరిగిందండి బండి. వైట్ కలర్లో చాలా లగ్జరియస్గా ఉంది. డ్రివెన్ తక్కువ, మోడల్ ఎక్కువ, వెహికల్ ప్రైస్ కూడా తక్కువ మళ్ళీ.
సో ఎంత ప్రైస్?
11 ల్యాక్స్ బడ్జెట్ చెప్తున్నానండి. 10,50,000 నా బడ్జెట్లో వచ్చేస్తుంది మీకు. Hyundai Creta 2021 model, only 30,000 తిరిగింది. పెట్రోల్ మాన్యువల్ వేరియంట్ అండి ఇది.
సో న్యూ కార్ ఎంత ప్రైస్?
యాక్చువల్లీ 16,50,000 ఉందండి పెట్రోల్ ఇదే వేరియంట్ అయితే. డీజిల్ వేరియంట్ 22 lakhs, 23 lakhs కూడా ఉన్నాయి ఇవి. 16,50,000 ఉంది మీకు. 10,50,000 అరేంజ్ చేస్తా. ఓన్లీ 30,000 తిరిగిందండి హుండై క్రేటా.
సో ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ ఎక్కడ డ్యామేజ్ అనిపించదు. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం.
2021 మోడల్ అండి, ఓన్లీ 34,000 తిరిగింది. టచ్ స్క్రీన్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి చూడండి వెహికల్కి. లేటెస్ట్ క్రేటాలు మంచి డిమాండ్ ఉందండి. Petrol manual variant 10,50,000 నా బడ్జెట్లో అరేంజ్ చేస్తాను సార్.
సో ఎంత ఒక్క నిమిషం.
కంప్లీట్ లోన్ కూడా వచ్చేస్తుంది. యా, నమస్తే అండి.
Thank you so much అన్న.
చూడండి, నా పేరు సురేష్ అండి. 100 ఫీట్ రోడ్ మాదాపూర్లో మన ప్యాషన్ కార్ అని ఉంటుంది. మీకు లొకేషన్ అంతా ఐడియా ఉంది. మోహన్ గారిని రెగ్యులర్గా చేస్తారు ఆయన. అందరూ చాలా దగ్గర చేస్తారు కానీ మన ప్యాషన్ కార్ అంటే స్పెషల్ ఏమో మన మోహన్ గారికి. చూడండి, ఏదైనా కాంటాక్ట్ చేయండి సార్. ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి, మనం అప్లోడ్ చేయలేకపోయాము. ఇంకా మన దగ్గర 200 వెహికల్స్ ఎప్పుడూ ఉంటాయి. We are giving 100% guarantee, non accident, flooded vehicle ఉండదు, ఇంజన్ బోర్ చేసిన ఇలాంటి వెహికల్స్ ఏముండవు. మీరు జెన్యున్గా ఉంటాయి వెహికల్స్. ఓకే అండి, thank you, thank you very much Mohan గారు.
Thank you so much అన్న. సో గైస్, తప్పకుండా మన ప్యాషన్ కార్స్లో విజిట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర 150 కార్స్ ఉంటాయి. సో మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో గైస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు సెకండ్ హ్యాండ్ కార్స్ గురించి ఫుల్ అప్డేట్స్ అయితే వస్తాయి మన ఛానల్ నుంచి. So thank you so much guys.